మిత్రులారా, ఈ నెల ఇరవై రెండవ తేదీ బుధవారం నాడు గద్వాల పట్టణంలోని వాల్మీకి కమ్యూనిటీ హాల్లో జోగులాంబ గద్వాల జిల్లాలో ఉన్నటువంటి అన్ని రంగాల హమాలీ కార్మికులకు సంబంధించిన జిల్లా మూడవ మహాసభ జరగబోతుంది. ఈ మూడవ మహాసభలో జోగులాంబ గద్వాల జిల్లాలో ఉన్నటువంటి బజార్ హమాలీలు, దాన ఫ్యాక్టరీ హమాలీలు, రైస్ మిల్ హమాలీలు, ట్రాన్స్పోర్ట్ హమాలీలు, సివిల్ సప్లై గోదాములో పనిచేస్తున్న హమాలీలు, మార్కెట్ యార్డులలో పనిచేస్తున్న హమాలీలు, గ్రామీణ ప్రాంతాల్లో వ్యవసాయ ఉత్పత్తులను లోడింగ్ అన్లోడింగ్ చేస్తున్న హమాలీలు తదితర అన్ని రకాల హమాలీ పనులు చేస్తున్నటువంటి కార్మికుల సమస్యల మీద చర్చించుకోవడం కోసం గత మూడు సంవత్సరాలలో హమాలీ సమస్యల మీద జరిగినటువంటి పోరాటాలను సమీక్షించుకొని రానున్న మూడేండ్ల కాలంలో హమాలీ కార్మికులకు ఇన్సూరెన్సు సౌకర్యం కల్పించాలని, సంక్షేమ బోర్డు ఏర్పాటు చేసి ప్రభుత్వమే గుర్తింపు కార్డులు ఇవ్వాలని, అడ్డాలకు స్థలాలు కేటాయించాలని, సంవత్సరం పొడవునా పని గ్యారంటీ ఉండే విధంగా ప్రభుత్వం భరోసా కల్పించాలని, ప్రమాదాలు జరిగిన సందర్భంలో ప్రభుత్వం నుంచి ఆదుకునే విధంగా తగిన చట్టాలు చేయాలని డిమాండ్ చేస్తూ ఈ మహాసభలు నిర్వహించబోతున్నాం. మహాసభలను జిల్లాలో ఉన్నటువంటి హమాలీ కార్మికులందరూ కూడా పాల్గొని విజయవంతం చేయాలని సిఐటియు హమాలీ కార్మిక సంఘంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. మహాసభలకు ముఖ్య అతిథిగా హమాలీ వర్కర్స్ ఫెడరేషన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వంగూరు రాములు గారు హాజరవుతున్నారు. కావున జిల్లాలో ఉన్నటువంటి అన్ని రకాల హమాలీలు ఈ నెల ఇరవై రెండవ తేదీ బుధవారం ఉదయం పదకొండు గంటలకు గద్వాల పట్టణంలో జరిగేటటువంటి మహాసభలను విజయవంతం చేయాలని కోరుతున్నాం.